ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. గోవింద
గోవింద.
రాత్రి రమణ గోవింద
గోవింద.
రమణ గోవింద దామోదర రమణ గోవింద.
గోవింద.
కావలి పట్న aryavysya సంఘము ఈ జిల్లా ప్రాంతంలో ఉన్న వారందరి యొక్క సంకల్పంతోనే పరమేశ్వరుడు కార్తీక మాసంలో ఆఖరి ఆదివారం నాడు రమేష్ గారు, శ్రీమతి శిరీష గారి దంపతులకు పరమేశ్వరుడు జగదాంబిక విశేషమైన సంకల్పాన్ని ఇచ్చి ఈరోజు ఈ కార్తీక మాస ఈశ్వర ఆరాధన, అలాగే విష్ణు ఆరాధన, వన ఆరాధన కార్యక్రమంలో వనంలో మనం, ఏంటి వనంలో మనం, మనందరికీ వన భోజనం, వనంలో మనం, మనందరికీ మన భోజనం. ఆ వనంతో పాటు వన్గా ధన్గా ధన్గా ఆ స్థితిలో రమేష్ గారు ఉండి ఈ కార్యక్రమాన్ని చేయాలని వారితో పాటు వారి టీం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీనికోసం చాలా శ్రమిస్తూ చాలా కృషి చేస్తున్నారు అనమాట. వారందరూ కూడా ఎంత సేవ చేస్తున్నారంటే చెప్పలేనంత గొప్పగా చేస్తున్నారు. కానీ మీరందరూ అప్పటికప్పుడు వచ్చి హడావుడి ఎందుకు పడతారో నాకు తెలియదు, చెప్పండి, అవునా కాదా? ఈరోజు మన శ్రీశైల దేవస్థాన సభ్యులు, అలాగే వాసవి సత్ర సముదాయం అంతర్జాతీయ అధ్యక్షులైన శ్రీమాన్ దేవకి వెంకటేశ్వర్లు గారు కూడా ఇచ్చేశారు. వారు ఎంత సేవ చేస్తారంటే చెప్పలేనంత సేవ. మన రమేష్ గారికి అంత అనుబంధం అనమాట. అంత అనుబంధంగా ఉంటారు కాబట్టి ఆయన అసలు బిజీ, ఖాళీయే దొరకదు. అటువంటి వారు ఈరోజు ఇక్కడికి వచ్చారంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆశీర్వచనం కూడా నేరుగా మన దగ్గర తీసుకొచ్చారు. తర్వాత కాశీ విశ్వనాథుడు, కాశీలో, శ్రీశైలంలో, పుట్టపర్తిలో ఇప్పుడు బాబా గారిది 100 పుట్టినరోజు కార్యక్రమం చేస్తున్నారు. పుట్టు పండగ అంటారు వాళ్ళు, 100వ సంవత్సర కార్యక్రమం చేస్తున్నారు. అటువంటి స్వామివారు ఆశీర్వచనం ఇలా అనేకమైన పుణ్యక్షేత్రాల్లో వాసవి సత్రాల్ని అక్కడ నిర్వహణ చేస్తూ బిజీ అయినా కూడా ఈరోజు మన రమేష్ గారికి వారికి కావలి యొక్క aryavysya సమాజం మీద వారికి ఉండే యొక్క అభిమానం, ప్రేమ, ఆప్యాయత వలన ఈరోజు ఇక్కడ రావటం కూడా చాలా గొప్ప విశేషం. మన పెనుగొండ క్షేత్రానికి కూడా మేము పీఠాధిపతిగా అవటానికి కూడా ముఖ్య కారకులు వారే అనమాట. మేము మాకు వద్దు వద్దు అని చెప్పిన 6 నెలలు ఆ పీఠం వారంతా విచారణ చేసిన చివరికి దేవకి గారు మా బాలస్వామి గారు నేను ఒప్పిస్తానని చెప్పని వారు తెనాలి వచ్చి తెనాలిలో భక్తులందరినీ ఒప్పించి మెప్పించి ఒప్పించి మెప్పించి పెనుగొండకి పీఠాధిరోహణ కార్యక్రమం ఆ గురు నిలయానికి కూడా మా లలితమ్మ దేవకి వెంకటేశ్వర గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆ రోజు ప్రారంభం చేశారు.
డాక్టర్ పి గోవిందరాజు గారు అఖిల భారత శ్రీ పెనుగొండ వాసవి టెంపుల్ అధ్యక్షులుగా ఉంటూ వారు అనేకమైన కార్యక్రమాలు చేస్తుంటే స్వామీజీని ఎలా ఒప్పించాలో అర్థం కావట్లేదంటే వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. అవునా? దేవకి పరమానందం. ఆ కృష్ణుని స్మరణ చేస్తే దేవకికి ఆనందం కలుగుతుందంట. ఈరోజు ఈ దేవకి గారు ఇక్కడికి వస్తే అందరికి ఆనందం కలుగుతుందంట. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి? అవునా కాదా? గట్టిగా రమేష్ గారు బాగా భోజనాలు పెడతారు, టిఫిన్ పెడతారు, ఏం ఇబ్బంది లేదు చెప్పారు. బాలస్వామి వారి పూజా కైంకర్యాలు అన్నీ చేసి ఆయన ప్రసాదం కానీ తీర్థం కానీ తీసుకుంటారు. అన్నా నువ్వు వస్తేనే పాలు తీసుకుంటారన్నా అని చెప్పారు గట్టిగా. ఏమిటి అంటే వారు అంత బిజీలైనా కానీ స్వామివారి కోసం రావాలి, చెయ్యాలి అని చెప్పారు. అట్లా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మన aryavysya మహాసభ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి మన షణ్ముఖరావు గారు. ఆయన పేరులోనే ఉంది షణ్ముఖుడు అనమాట. చిన్నపిల్లవాళ్ళ పరిగెత్తాడు, ఆరోగ్యం బాగోపోయినా కూడా పరిగెత్తుతూనే ఉంటాడండి. షణ్ముఖుడు మయూరి వాహనం మీద ఎక్కినట్టుగానే పరుగులు పరుగులు తీస్తూ ఉంటారు. ఎంత అంటే అంత ఇబ్బంది ఉన్నా కూడా ఏమి దాని గురించి ఆలోచించకండి, ఎందుకంటే పాదయాత్రలు అట్లా మన అమ్మవారి యొక్క ఐశ్వర్యాన్ని, నెల్లూరులో ఉన్న వాసవి అమ్మవారి ఐశ్వర్యాన్ని కోట్ల రూపాయలతో ఉంది. దాన్ని కాపాడటానికి వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళినా, కోర్టుకు వెళ్ళినా కానీ నేను సిద్ధమని కోట గురుబ్రహ్మం గారు వచ్చి అమ్మవారి యొక్క ధర్మం కోసం వైశ్యుని యొక్క త్యాగం గొప్పది కాబట్టి దాన్ని నిలిచి మరి అమ్మవారి సేవ చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఎక్కడ కూడా అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు అంత వైభవంగా చేయాల, ఈ సంవత్సరం నెల్లూరులో అంత వైభవంగా చేయించారండి వారు. మరి సామాన్యమైన విషయం కాదు. మాల్యాద్రి గారు, అవునా? ఈ ప్రాంతంలో మాల్యాద్రి నరసింహస్వామి చాలా ప్రసిద్ధి అనమాట. ఆ మాల్యాద్రి స్వామి వారు వారానికి ఒకరోజు మాత్రమే దర్శనమిస్తారు, అవునా? కానీ ఈ మాల్యాద్రి గారు ఎప్పుడు ఇస్తారండి? దాంట్లో ఆలోచన ఏం లేదు, ఎందుకంటే వ్యాపారం పిల్లలకి అప్పు చెప్పారు వారు. బృందావన కాలనీలో ఆలయ నిర్మాణం చేసి ఎంతో సేవ చేస్తున్నారు. ఇలా ఎంతో మంది పేరు పేరున వాళ్ళందరూ వచ్చి ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు 108 రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయాలని సంకల్పం చేశారు. చేసుకున్నాను కాదు, మా స్వామివారితో చేయిస్తే మా అందరికి అనుగ్రహం శక్తి ఎక్కువ వస్తుంది స్వామి, కాబట్టి మీరు దానికి ఒప్పుకోవాలి అన్నారు. సరే, సంతోషం. అర్చక స్వామి వారు కూడా అదే సంకల్పం చేశారు. స్వామీజీ అందరి పేరు చెప్పలేదు అనుకోవద్దు, ఎందుకంటే అష్టోత్తరం, త్రిశతి, సహస్రనామం అవుతుంది, మళ్ళీ 2-3 సహస్రనామాలు కూడా అవుతాయి అన్నమాట. అలా అందరు సేవ చేస్తేనే ఈరోజు ఈ కార్యక్రమం ఇంతవరకు రాగలిగింది. ఇప్పుడు స్వామివారికి విశేషంగా దీపాన్ని ప్రారంభం చేసి స్వామికి విశేషంగా లక్ష బిల్వాలు సమర్పణ చేసే కైంకర్యం ఉంటుంది. ఆ లక్ష బిల్వాలు సమర్పణ గొప్పది. మీరు అన్ని చోట్ల శివలింగాన్ని చూస్తుంటారు.
ఈ రుద్రాక్షలతో తయారు చేశారు. మీ కావలి ప్రాంతం ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ఆ భాగ్యం కలగాలని పెనుగొండలో నుంచి మళ్ళీ తెనాలిలో కొంత భాగాన్ని తయారు చేసి, ఎందుకంటే రెండు పీఠాలు చూస్తున్నాం కదా, అందుకని మన రమేష్ గారు అక్కడి నుంచి తయారు చేయించి మీ అందరికీ ఆ దర్శనం భాగ్యం కలిగించారు. ఆయన రుద్రుడు, ఆయన శరీరం నుంచే రుద్రాక్షలు ఆవిర్భవించిన స్వామి యొక్క చెమట బిందులు, మీ భాషలో ఆ యొక్క బిందుల నుంచే రుద్రాక్షలు వచ్చినాయి అన్నమాట. అటువంటి రుద్రాక్షని మనం దర్శించినా చాలు, స్వామిని దర్శించినంత పుణ్యం వస్తుంది. అటువంటి రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగాన్ని దర్శించడం మన పూర్వజన్మ సుకృతం. అటువంటి వైభవాన్ని, అటువంటి ఆనందాన్ని, అటువంటి యోగ్యతని స్వామివారు ఈరోజు ఈ ప్రాంతవాసులకు ఇచ్చారు. కావలి వాళ్ళు ఎప్పుడు కూడా అన్ని కావాలి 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 అంటుంటారన్నమాట. మా సునీత చెప్తుంటది స్వామీజీని ఎప్పుడైనా కావలి తీసుకెళ్లాలని. అలాగే కావలి వాళ్ళు కూడా తిరుమల పాదయాత్రలో అద్భుతంగా చేశారు, అన్ని గ్రామాల్లో చేశారు. గోవాడలో ప్రారంభం విశేషంగా చేశారు, మరలా తర్వాత కావలిలో విశేషంగా చేశారు. ఎంత శ్రద్ధాభక్తి అంటే కావలి వాళ్ళకి అంత శ్రద్ధాభక్తి ఉంది కాబట్టి నిశ్శబ్దాన్ని పాటించాలి. అది నిశ్శబ్దాన్ని పాటిస్తే బాగుంటుంది.